జదిపల్లి గ్రామంలో, ఇక్కడ జదిపల్లి గ్రామ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఉన్నాము. పంచాయత్ సెక్రటరీ వారానికి ఒక రోజు వస్తుంది ఊర్లకు. వచ్చినా కూడా 9 గంటలకు వస్తున్నది, మధ్యాహ్నం కల్లా వెళ్ళిపోతుందని చెప్తారు జనం, మంది ఊర్లో జనాలు. ఇక్కడ చూసుకుంటే ఇక మొత్తం చెట్లు ముళ్ళ పొదలంతా బాగా పెరిగిన పరిస్థితి ఉంది. ముళ్ళ పొదలు ఉన్నాయి, మోరీలు క్లీనింగ్ లేవు, చాలా ఇబ్బందికరంగా ఉంది. జనాలు అంతా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ పాత ఇల్లు కూడా చాలా మంది కూలిపోయినాయి. ఇల్లు కూలిపోతే కూడా అవి కూడా క్లీన్ చేసే పరిస్థితి లేదు. గ్రామంలో మొత్తం కూడా ముళ్ళ చెట్లు, ముళ్ళ పొదలు పెరిగిన పరిస్థితి ఉంది. రోడ్లు క్లీనింగ్ లేవు, మోరీలు కూడా క్లీనింగ్ లేని పరిస్థితి ఉంది. కాబట్టి సెక్రటరీ సక్రమంగా రావట్లేదు కాబట్టి సెక్రటరీ మేము కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఎంత దళితవాడ మీద కూడా వివక్ష చూపుతుంది ఆయన సెక్రటరీ. కాబట్టి ఆయన రెగ్యులర్గా వచ్చే విధంగా డిపిఓ గారు చూడాలి. సెక్రటరీ మార్చి వెంబడి ఇంకో సెక్రటరీ పెట్టించి ఊరంతా క్లీన్ చేసి మొత్తం పరిశుభ్రంగా శుభ్రంగా ఉంచాలని చెప్పి కూడా సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెగ్యులర్ వచ్చి సెక్రటరీ పెట్టండి, ఇట్లా వారానికి ఒకసారి వచ్చి సెక్రటరీ పెట్టకుండా ఉన్న సెక్రటరీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. కట్ చేయి.